ఇక ఇవాళ ఆంధ్రజ్యోతి చూసుకుంటే ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఇవాళ భాష తీవ్ర రాజకీయ ధోరణితో ఉందంట భాష మొత్తం కూడా రాజకీయాలకు సంబంధించి రాస్తుందంట ఎక్కువ శాతము ఆంధ్రజ్యోతి పత్రిక బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఎక్కువగా నెగిటివ్ ఫ్రేమింగ్ ఉందంట నెగిటివ్ అంటే అసలు లెక్షలు కా బీసీలు ఎస్సీలు ఎస్టీలు అంటే వాళ్ళ లెక్షన్లు వాళ్ళ మనుషులే కాదన్నట్టు వాళ్ళ ఉద్యమాలు ఉద్యమాలు కావన్నట్టు వాళ్ళ డిమాండ్లు అసలు సరైనవి కాదు వేస్ట్ అసలు అనవసరంగా అనవసరంగా చేస్తున్నారు అన్నట్టుగా నెగిటివ్ ఫ్రేమింగ్లో చేస్తూ ఉందంట ఎస్టీలో మైనార్టీలకు సంబంధించి ఇంకో ఇటువంటి కథ చేస్తున్నది మనకేం అర్థం కాకుండానే మనకు మన లోపల విష బీజాన్ని నాటుతుందనమాట అర్థం చేసుకోవాలి మనం ఇక్కడ రిజర్వేషన్లో ఇది కొట్ ప్రమాదం అంటే రిజర్వేషన్ అంటే ప్రమాదం అన్నట్టు అదేదో మొత్తం కూడా మోసం అన్నట్టు ఇట్లా ఇటువంటి కథలు రాసుకొస్తుంది అనమాట అట్లా రిజర్వేషన్ ఎందుకు ఇస్తారు ఎవరైతే కింది వర్గాలు ఉన్నాయో కింది వర్గాలకు పైకి రావడానికి తర్వాత వాళ్ళకు ఒక మంచి అవకాశాలు కల్పించడానికి అందరూ సమానంగా ఉండడానికి సమాజంలో కొంతవరకు అవకాశాలు కల్పిస్తే వాళ్ళు పైకి వస్తారనే ఉద్దేశంతో రిజర్వేషన్లు ఇస్తారు కానీ ఇది ప్రమాదం రివే రిజర్వేషన్ అనే అంటేనే ప్రమాదం అనేటువంటి భావనతోటి రాస్తూ ఉందంటే ఆనంద ఆంధ్రజ్యోతి పత్రిక ఇక ఓసీలకు స్పష్టమైనటువంటి వర్గ పరిరక్షణ ఓసీ వర్గ పరిరక్షణనే అంటే రెడ్డి వెలమలు తర్వాత ఇటువంటి కమ్మలు ఇటువంటి వాళ్ళకు కమ్మ కమ్మగా రాసుకొస్తుంది అనమాట ఏంది ఆంధ్రజ్యోతిన పత్రిక స్పష్టమైన వర్గ పరిరక్షణ కోసం ఆ పరిరక్షణ కోసం చేస్తుందట అంటే మనము ఒకవేళ ఈ పేపర్ని కొంటున్నాము అంటే మనని మనము మోసం చేసుకుంటున్నాము మనని మనము బొంద పెట్టుకుంటున్నాము అని అర్థం చేసుకోవాలి మనం ప్రభుత్వంపై వైఖరి ఎట్లుందంటే బీసీ అనుకూల నిర్ణయాలపై తీవ్ర విమర్శ ఒకవేళ బీసీలకు రిజర్వేషన్లు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నా అంటే అయ్యో అట్ ఇస్తారు అయితే మిగతా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది కదా ఇట్లా అనే ఇట్లా ఇట్లా రాసుకొస్తా అనమాట ఇక ఇటువంటి కథలు చేసుకొస్తుందంట ఆంధ్రజ్యోతిన పత్రిక ఇక బీసీలకు ప్రమాద స్థాయి అత్యంత ప్రమాదకరం మోస్ట్ డేంజరస్ పత్రిక ఏదైనా బీసీలకు ఉంది అంటే ఏది అది ఆంధ్రజ్యోతిని పత్రిక అని చెప్పేసి చాట్ జీపీడి చెప్తూ ఉంది మోస్ట్ డేంజరస్ బీసీలో అసలు కొనకూడని పత్రిక అని చెప్పేసి కూడా క్లియర్గా చార్ట్ జీపీడి చెప్తున్నది మన చెప్తున్నటువంటి మాట కాదు ఇక ఈనాడు చూసుకుంటే ఈనాడు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎక్కువగా స్కీమ్ న్యూస్ అంటే ఏమన్నా పథకాలు ఉన్నాయి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి ఇవి అడుక్కుంటున్నారన్నట్టుగా ఒకటి సంఘటనలు రిపోర్టింగ్ వరకే ఏది అక్కడ ధర్నా జరిగింది తర్వాత మొత్తం కూడా తీవ్రమైనటువంటి డిమాండ్ చేసిన రకరకాలుగా ఎజిస్ట్రేషన్ జరిగింది అంటే ఆ ఎజిట్రేషన్ని ఏదో జరిగింది అన్నట్టుగా నిజంగా దానికి ఉన్నటువంటి కారణాలేంది ఆ ఎజిట్రేషన్ చేయడానికి కారణాలేంది వీళ్ళు ఇంత తీవ్రస్థాయిలో ఉద్యమించడానికి కారణం ఏంది అనేది మాట రాయేది కారణాలు రాస్తే తెలుస్తుంది కదా విషయం అట్లా ఎట్లా రాష్ట్రం అంటే రాష్ట్రకు వచ్చినట్టు వ్యవస్థాపక అణచివేత సామాజిక అన్యాయం కోణం చాలా తక్కువగా ఉందట ఇక ఓసీలకు సంబంధించి సమస్యలను మెరిట్ వ్యవస్థ నాశనం అనే ఫ్రేమ్లో చూపించడం ఇది కనిపిస్తుందట మెరిట్లో ఉన్నట్టుగా ఓసీలు అంటే మెరిట్ ఇంకో ఇట్లా చూపిస్తుంది అనమాట ప్రభుత్వంపై వైఖరి ఎట్లా ఉండదంటే ప్రత్యక్ష భావన కాదు కానీ బీసీలకు అనుకూలమైన విధానాలపై సాఫ్ట్ నెగిటివిటీ ఏం తెలియకుంటున్నా మెలమెల మెలమె ఇంజెక్షన్ చేస్తుంది అనమాట ఇంజెక్ట్ చేస్తుంటుంది ఇట్లా సాఫ్ట్ నెగిటివిటీ అది అట్లా కరెక్ట్ కాదేమో అసలు యాక్చువల్గా రిజర్వేషన్లో అవసరం ఏముంది ఇట్లా ఇట్లా రాస్తు ఇట్లా రాసుకొస్తా అనమాట వాళ్ళకి ఏమవసరం రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలి అట్లా ఇంత జనాభా ఉంటే అంత జనాభా ఇవ్వాలన్నా అవసరం అట్లా ఎస్సీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఇవ్వాలన్నా అవసరం ఉంటుందా అవసరం లేదు ఎవరు దమ్ముడి తీసుకుంటాడు ఆస్తులు ఉంటాయి ఉన్నాయంటే ఆస్తులు ఉంటాయి మస్తుగా ఉంటాయి తప్పేముంది భూములు ఉంటే ఆ భూములు కూడా మస్తుగా ఉంటాయి ఉన్నోడు లేనోడి దగ్గర పని చేయాలి లేనోడు ఉన్నోడి దగ్గర పని చేయాలి ఇక ఇటువంటి కథలు రాసుకొస్తాయి అనమాట తెలియకుండా మెల్లగా ఇక బీసీలకు ప్రమాద స్థాయి అధికంగా ఉందంట ఐడియలాజికల్ లె లెవెల్లో ఉందంట బీసీ ఉద్యమాలకు అనుకూలమైనటువంటి ఆలోచన ధార లేదు ఇక రేటింగ్ చూసుకుంటే ఐదుకు రెండు ఫైవ్ స్టార్కి టూ స్టార్ ఉంది ఇందాక ఆంధ్రజ్యోతికి అయితే ఫైవ్ స్టార్కి వన్ స్టారే ఇది ఈనాడుకు సంబంధించి ఇట్లుంటే బీసీలు కొనుక్కోవడం అవసరం లేదు అసలే కొనొద్దు చెప్పి చెప్పేసి ఏమో ఆంధ్రజ్యోతి గురించి ఇక్కడ ఈనాడైతేనేమో కొనాల్సిన అవసరం లేదు ఇది కొంట కూడా వేస్ట్ అని చెప్పేసి తర్వాత మన తెలంగాణ ఈ మన తెలంగాణ నమస్తే తెలంగాణనేమో ఈ నమస్తే తెలంగాణ ఏమున్నది బీసీఎస్సీ ఎస్టీలకు సంబంధించి ప్రాంతీయ ఉద్యమాల కోణం బీసీలకు స్థానం ఉంది ప్రాంతీయ ఉద్యమాలలో ఒకవేళ బీసీలు పాల్గొంటే ఆ విషయంలో రాసుకొస్తుందంట కానీ బీసీలకు సంబంధించి ప్రత్యేకంగా రాయదు ఓసీలకు ప్రాధాన్యం తగ్గినట్టు ఉంటుంది ప్రాధాన్యం తగ్గినట్టే ఉంటుంది కానీ మళ్ళీ విలమలకు సంబంధించి మొత్తం కూడా అట్లా దొరలకు సంబంధించి రాస్తుంది ఏమే ప్రభుత్వంపై వైఖరి భజన ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అంటున్నది భజన ఎక్కువ ఉంటుంది అంటే అసలు యాక్చువల్గా గత ప్రభుత్వంలో చేసినటువంటి భజన ఎక్కువ ఉంటుంది ఇప్పుడు ప్రభుత్వంపైన విమర్శ ఉంటుంది ప్రజా సమస్యల కంటే ప్రభుత్వ ఇమేజింగ్ సంబంధించి రాస్తుందంట బీసీలకు ప్రమాద స్థాయి మధ్యస్థం పెద్దగా ఏం అటు ఇటు కాకుండా పరిస్థితి పరిస్థితి ఏది నమస్తే తెలంగాణ రేటింగ్ చూసుకుంటే ఫైవ్ స్టార్కి త్రీ స్టార్ ఒక ఒక్క పత్రికగా సరిపోదు అసలు యాక్చువల్గా ఇది పత్రిక అనే ప్రమాణాలే దీనికి లేవు దీన్ని కరపత్రం లెక్క అనమాట పాంప్లెట్ అంటారు కదా దాని లెక్క దీని పరిస్థితి ఇట్టుండదంటే సాక్షి పత్రిక చూద్దాం సాక్షి దిన పత్రిక చూసుకుంటే బీసీఎస్సీ ఎస్టీలకు సంబంధించి సామాజిక కోణం స్పష్టంగా కనిపిస్తుంది పేదల సమస్యలు సంక్షేమం ప్రాధాన్యం కనిపిస్తుందట పర్లేదంటుంది ఇక ఓసీలకు సంబంధించి న్యూట్రల్ అవసరమైనంత మాత్రమే రాస్తుందట ఇక ప్రభుత్వంపై వైఖరి ఎట్లుండదంటే ప్రభుత్వానికి అనుకూల ధోరణి స్పష్టంగా కనిపిస్తుంది విమర్శ తక్కువ ఉందంట మంచిగా చేస్తున్న ప్రభుత్వం సూపర్ డూపర్ అని రాసుకొస్తుందట విమర్శ అయితే ఏం లేదండి అంత బాగానే ఉంది సూపర్ అని రాసుకొస్తుందట బీసీలకు ప్రమాద స్థాయి తక్కువ కానీ స్వతంత్రత లోపము దీని ప్రమాదం లేదు కానీ ఇది ఉన్న కొనవలసిన అవసరం కూడా లేదు దీని దీనివల్ల లాభం లేదని చెప్తున్నది రేటింగ్ చూసుకుంటే ఫైవ్ స్టార్కి త్రీ స్టార్ ఇక బీసీలు చదవచ్చు కానీ విమర్శనాత్మక దృష్టితో చదవాలి ఏది చదివినా కానీ ఇందులో ఏమున్నది దీని ఎన్నిక కథ ఏమున్నదని అని చెప్పేసి చూసుకొని చదవాల్సి వస్తుందట అది సాక్షి దిన పత్రిక ఇక దిశ పత్రిక చూసుకుంటే బీసీఎస్సీ ఎస్టీలకు సంబంధించి నేరుగా ప్రజా సమస్యలు భాష సూటిగా ఉంటుంది డైరెక్ట్గా రాసి వస్తుంది మంచిగా రాస్తుందని చెప్తుంది ఇక ఓసీలకు సంబంధించి ప్రత్యేక ప్రాధాన్యం లేదు పెద్దగా ప్రత్యేకంగా అట్లా రాస్తలేదంట అవసరమైనప్పుడు మాత్రం రాసుకొస్తుంది ప్రభుత్వంపై వైఖరి ప్రభుత్వ అనుకూలత ఉంది కానీ గ్రౌండ్ రిపోర్ట్ రిపోర్టింగ్ మెరుగ్గా ఉంటుంది అని చెప్పేసి చెప్తా ఉంది ప్రభుత్వం అనుకూలంగా ఉంటుందట ఏది దిశ దినపత్రిక ఈ రేటింగ్ చూసుకుంటే ఫైవ్ స్టార్స్కి ఫోర్ స్టార్స్ ఇచ్చింది బీసీలు కొనుక్కోవచ్చు కొనుక్కోవచ్చు అని చెప్పేసి కొనుక్కోదగిన పత్రిక అని చెప్పేసి ఇక్కడ చార్ట్ ఇప్పిడ్ చెప్తా ఉంది దిశ పత్రిక గురించి ఇక వెలుగుదిన పత్రికను చూసుకుంటే వెలుగులో బిసిఎస్సి ఎస్టీ అత్యంత స్పష్టమైన ప్రజాపక్షం భాష ఉద్యమాత్మకంగా ఉంటుంది అని చెప్పి చెప్తా ఉంది అంటే మంచి బానే ఉంటుంది బీసీఎస్సీ ఎస్టీలు కొనాల్సినటువంటి పత్రిక అని చెప్పేసి చెప్తుంది ఓసీలకు సంబంధించి ఆధిపత్యవాదం ప్రశ్నించబడుతుంది ఎవరైతే ఆధిపత్యం చేస్తూ ఉంటారో ఇట్లా నేనే అన్న అనుకుంటారో వాళ్ళని ప్రశ్నిస్తుందంట ప్రభుత్వంపై వైఖరి ప్రశ్నించే ధోరణి భజన తక్కువ ఉందంట బీసీలకు ప్రమాద స్థాయి లేదు బీసీలకు ప్రమాదం ఏం కాదు ఇది మంచి పత్రిక బీసీలకు కొనదగిన పత్రిక ఏదైనా ఉందంటే అది వెలుగుదిన పత్రిక వేయాలా ఫస్ట్ ఫైవ్ స్టార్కి ఫైవ్ స్టార్ వచ్చినాయి ఫస్ట్ ప్లేస్లో ఉంది వెలుగుదిన పత్రిక బీసీలకు అత్యంత అనుకూలమైనటువంటి పత్రికగా పత్రిక నిలుస్తుంది అని చెప్పేసి కనిపిస్తూ ఉంది ఇది విజయక్రాంతి ఏమంటుంది కదా విజయక్రాంతి ఓకే ఇక బీసీఎస్సీఎస్టీలకు సంబంధించి సామాజిక న్యాయం న్యాయం ప్రధాన థీమ్ ఉంటుందంట బీసీ ఉద్యమాలపై స్పష్టమైన వాయిస్ ఉన్నది క్లియర్గా ఇక ఓసీలకు సంబంధించి ఆధిపత్య రాజకీయాలపై విమర్శ ఉంటుంది ప్రజల పక్షాన ప్రభుత్వ భజన అంటే ప్రజల పక్షాన్నే ఎక్కువ రాస్తుంది అత్యధికంగా ఉందంట ప్రభుత్వ భజన పెద్దగా వేస్తలేదని చెప్పేసి రాస్తుంది లే కాదని బీసీలకు ప్రమాదం అంటే కాదు బీసీలు కొనుక్కోవచ్చా అంటే అత్యుత్తమ ఎంపిక అని చెప్పేసి ఈ ఫైవ్ ఫోర్ పాయింట్ ఫైవ్ అంటే ఫైవ్ స్టార్స్కి నాలుగున్నర స్టార్లు అంటే ఐదు చుక్కలకు సంబంధించి మూడు నాలుగున్నర చుక్కలు ఇచ్చింది రేటింగ్ ఇచ్చింది ఏది విజయక్రాంతి దినపత్రికకు సంబంధించి ఇవాళ ఫస్ట్ ప్లేస్లో ఏది వెలుగుదిన పత్రిక ఉంటే ఫైవ్ స్టార్కి ఫైవ్ స్టార్ ఉంటే విజయక్రాంతి నాలుగున్నర స్టార్లు ఉంది కాబట్టి వెలుగు దిన పత్రిక విజయక్రాంతి దినపత్రిక రెండో స్థానంలో నిలిచింది ఇవాళకి సంబంధించి ఇది రెండు కాబట్టి ఇవి ఇది పత్రికలకు సంబంధించినటువంటి కథ ఇట్లున్నది అంటే ఏ పత్రిక ఎవరి ప్రయోజనాల కోసం రాస్తుంది ఏం కథ ఇవన్నీ కూడా మనము జాగ్రత్తగా పరిశీలిస్తేనే అర్థమవుతుంది అంటే మనం కూడా అంటే పరి పత్రికలు వచ్చినన్ని కూడా కరెక్టే అనేటువంటి భావనలో ఉంటుండే గతంలో ఎందుకంటే పేపర్ల మీదనే లేకపోతే ఈ టీవీ ఛానళ్ళ మీదనే ఆధారపడుతుండే ఎక్కువ ఎక్కువ ఆధారపడుతుంటే ఏమైంది వాడు ఏది రాస్తా అదే వార్త ఏది రాస్తే అదే కరెక్ట్ అనుకునేటువంటి పరిస్థితి ఉంటుండే ఇది సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరు ఏం రాస్తున్నారు ఏం కథ అసలు యాక్చువల్గా దాన్ని వార్తల వెనుక ఉన్నటువంటి మర్మం ఏంది నిజంగా ఆ వార్త రాయల్ రాయడానికి ఏంది అసలు ఎవరి ప్రయోజనాల కోసం రాస్తున్నారు అనేటువంటి విషయం స్పష్టంగా ఇట్లా ఛార్ట్ జిపిటీ కూడా క్లియర్గా చెప్పేస్తుంది కాబట్టి మనం ఇక క్లియర్గా ఏ పత్రిక ఉన్నాలో ఏ పత్రిక ఉన్నదో మనమే నిర్ణయించుకోవాల్సినటువంటి దాన్ని క్లియర్గా చెప్తా ఉంది చార్ట్ జిపిటీ